Welcome to KTV. నేను మిసిరి. భారతదేశానికి ప్రపంచ కప్ గెలిపించడమే కాదు, దేశ ప్రజల మనస్సు గెలుచుకుంది. మైదానంలో చిరుతలా కదలడమే కాదు, చిరు వయసులోనే గొప్ప పరిణతి చూపిస్తుంది. ఆమె ఎవరో కాదు, భారత జట్టు మహిళా క్రికెటర్ మనసున్న మన చరణి. తనకు కేటాయించిన ప్రోత్సాహక బహుమతిలో 10 లక్షలు అకాడమీలో శిక్షణ పొందుతున్న క్రీడాకారుల కోసం కేటాయించాలని కోరి ప్రజల మన్ననలు చూరగొంది. జిల్లాలో ఇప్పుడు ఎక్కడ చూసినా శ్రీచరణి పేరు మారుమోగుతుంది. తన ప్రతిభతో జిల్లా కీర్తి ప్రతిష్టలు పెంచడంపై నలుమూలల నుంచి ప్రశంసలు పొందుతోంది. అయినప్పటికీ పొగడ్తలకు ఎక్కడా పొంగిపోలేదు. అంతర్జాతీయ స్థాయికి చేరినప్పటికీ నిన్న మొన్నటి వరకు ఆర్టీపీపీలో కలియ తిరుగుతూ కడప క్రికెట్ స్టేడియంలో తర్ఫీదు పొందుతున్న శ్రీచరణిలాగే ఉండిపోయింది. జిల్లా క్రికెట్ అసోసియేషన్ సభ్యులు, కోచ్లతో అదే గురుభక్తితో మెలిగింది. కీర్తి కిరీటం పొందినప్పటికీ నిన్న మొన్నటి శ్రీచరణిలాగే కలుపుగోలుగా ఉండిపోవడం అదో గొప్ప లక్షణంగా పరిశీలకులు వివరిస్తున్నారు. కడప జిల్లా క్రికెట్ అసోసియేషన్ నేతృత్వంలో శుక్రవారం భారత మహిళా క్రికెటర్ శ్రీచరణిని ఘనంగా సత్కరించిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కడప, కమలాపురం ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి, ఇన్ఛార్జ్ మేయర్ ముంతాజ్ బేగం పాల్గొన్నారు. జిల్లా కీర్తి ప్రతిష్టలు పెంచిన శ్రీచరణిని ప్రోత్సహిస్తూ టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి 5 లక్షలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. వెంటనే కమలాపురం ఎమ్మెల్యే కూడా 5 లక్షలు ప్రకటించారు. అంతలో శ్రీచరణి జోక్యం చేసుకుని తన ముందు కూర్చుని ఉన్న క్రికెట్ అకాడమీలో ట్రైనింగ్ పొందుతున్న భవిష్యత్ క్రీడాకారులు అండర్-14 క్రికెట్ టీం సభ్యులను చూపిస్తూ వారి ప్రోత్సాహం కోసం 10 లక్షలు కేటాయించాలని సూచించడం ఆమె గొప్ప మనసుకు ప్రత్యక్ష నిదర్శనం. నిన్న మొన్నటి వరకు ఖర్చుల డబ్బుల కోసం ఆమె ఎంతో కష్టపడింది. మేనమామ కిషోర్ కుమార్ రెడ్డి సహకారంతో నెట్టుకొచ్చింది. తాజాగా తనకు దక్కిన గౌరవంతో తన తోటి ట్రైనింగ్ పొందుతున్న క్రీడాకారుల కోసం 10 లక్షలు ఇవ్వాలని నిర్ణయించడంపై ప్రశంసలు దక్కుతున్నాయి. చిన్న వయసులో అత్యంత గౌరవం దక్కించుకున్న చరణికి అంతే పెద్ద మనసు ఉందని ఈ ఘటనతో రుజువు కావడం విశేషం.